Hi అండి, welcome to Chamu's Kitchen. నేను ఈరోజు చేసిన రెసిపీ jeedipappu ఎల్లుల్లిపాయలు కర్రీ అండి. దానికి జీడిపప్పు అండి, మీకు కావాల్సినన్ని వేసుకోండి, ఇన్ని అన్నీ అని కాదు, మన క్వాంటిటీకి తగ్గట్టు వేసుకోండి. ఎల్లుల్లిపాయలు 2 పాయలు ఒలిసి పెట్టుకున్నాను, ఉల్లిపాయలు 4, టమాటాలు పెద్ద 2 వేసుకున్నాను, పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. బాండి పెట్టుకుని ఆయిల్ పోసుకుని ముందు జీడిపప్పు వేపించుకోవాలి, తర్వాత ఎల్లుల్లిపాయలు వేపించుకోవాలి. ఇప్పుడు సినిమా మాట చెప్పుకుందాం. చిరంజీవి గారు 1995లో బిగ్ బాస్ మూవీ వచ్చింది, అది అట్టర్ ఫ్లాప్ అయింది. అంతకుముందు కూడా ఒక 2 సినిమాల వరకు ఫ్లాప్ అయినాయి. ఆ తర్వాత ఇంకా 9 నెలలు అయినా మేకప్ వేసుకోకుండా ఇంట్లోనే ఉన్నారు. తర్వాత స్క్రిప్ట్లు వింటున్నారు కానీ ఆయనకి నచ్చట్లేదు. అయితే అప్పుడే మలయాళంలో వచ్చే మోహన్ లాల్ గారి మూవీ హిట్లర్ బాగుందని మన తెలుగు నేటివిటీకి తగ్గట్టుగానే తయారు చేయమని ముత్యాల సుబ్బయ్య గారిని అడిగారంట. అడిగితే ఆయన మాటలేమో ఎల్బి శ్రీరామ్ గారు ఉన్నారు కదా, ఆయన చేత రాయించారంట. ఇంకట్లా ఆ మూవీ చాలా జాగ్రత్తగా తయారు చేశారంట. స్టోరీ మన తెలుగు నేటివిటీకి తగ్గట్టు తయారు చేసి ముత్యాల సుబ్బయ్య గారు డైరెక్షన్లో అట్లా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఇంక వెనక్కి తిరిగి చిరంజీవి గారు చూడకుండా అన్ని హిట్స్ ఇచ్చారు అప్పటి నుంచి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకున్నాం, ఉల్లిపాయలు వేసేసుకున్నాం, టమాటాలు కూడా వేసేసుకున్నాము. కలిపేసుకోవాలి, అన్నీ ఒకేసారి మగ్గిపోతాయి. సాల్ట్ వేసేసుకుని కలుపుకొని పసుపు కూడా వేసేసుకోవాలి. వేసుకుని మంచిగా ఇలా కలిపేసుకుని పెట్టుకోవాలి. మంచిగా దగ్గరికంట రానిచ్చుకోవాలి. మంచిగా ఉల్లిపాయ అది మంచిగా మగ్గనిచ్చుకోండి మంచిగా. ఇప్పుడు అల్లం వేసుకోవాలి, కొంచెం ఒక స్పూన్ అంత వేసుకుంటే సరిపోతుంది. కలిపేసుకోవాలి. ఇప్పుడు గరం మసాలా ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. ఒక స్పూను ధనియా పౌడర్ వేసేసుకుని కలుపుకోవాలి. కారం కూడా ఒక స్పూన్ వేసేసుకుని కలుపుకుని మంచిగా దగ్గరికి రానిచ్చుకుని వాటర్ పోసేసేయండి. వాటర్ పోసుకొని మూత పెట్టుకుని మంచిగా ఉడికించుకోండి. ఇలా ఉల్లిపాయ అది కదండి, మంచిగా దగ్గరికంట మగ్గించుకుంటేనే కూర టేస్ట్ ఉంటుంది. ఇలా అయిపోయిందండి. కొత్తిమీర వేసేసుకుని ఆపేసుకోవటమే, రెడీ అయిపోయింది jeedipappu ఎల్లుల్లిపాయ టమాటా వేసి కర్రీ. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. Chamu's Kitchen subscribe చేసుకోండి.